This call is now being recorded.
తమ్ముడు శేఖర్ ఏమైంది కట్ చేసినావు?
ఎంతసేపు అన్నా మీరు అర్థం చేసుకుంటలేరు ఫస్ట్.
అంటే ఇప్పుడు నన్ను ఒప్పియడానికి చెప్తున్నావు తమ్మి, నన్ను ఒప్పుకోమంటావా?
లేదు, కాదు కాదు కాదు, తప్పు అది కాదు. మీరు ఆవేశంగా మాట్లాడుతున్నారు అన్న, మీరు ప్రశాంతంగా
నేను ఆవేశం ఏం లేదు తమ్మి, నేను బరాబరే మాట్లాడుతున్నా. ఆవేశం ఎక్కడిది?
కరెక్టే, మీరే మాట్లాడుతున్నారు, కరెక్ట్ మాట్లాడుతున్నారు. నేనే అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాను కదా.
అది కరెక్టే కదా తమ్మి, మరి కరెక్టే కదా. నీకు ఎట్లా నీకు ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ప్రతిదీ కాంట్రవర్సీ ఉన్నది తమ్మి.
ఏం మాట్లాడుతున్నారన్నా ఇక్కడ? మీరు ఎక్కడ కాంట్రవర్సీ ఉన్నదన్నా?
నువ్వు ఎక్కడ చెప్పినావు ఏది? నువ్వు రామాయణం చదివినావు, అది చదివినావు అది చదివినావు అంటే రామాయణం అంతా తప్ప నేనే చెప్పబడుతున్నా, తప్పని వాళ్ళే చెప్పిండ్రు అంటున్నావు మళ్ళా.
మీరు ఫోటోలు వినండి, మీరు ఫోటోలు చూసి వినండి. రామాయణం తప్పున మీరు చెప్తున్నారా? మీరు చెప్తే కరెక్టా? బైబిల్ నేను తప్పున చెప్తున్నా, మీరు ఒప్పుకుంటారా?
బైబులు తప్పని నువ్వు చెప్తే నేను ఒప్పుకోను.
మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటారా?
బైబులు ఆధారం, చరిత్రక ఆధారం.
మరి మీరు చెప్తే ఎట్లా ఒప్పుకుంటారు అన్న? ఎట్లా ఒప్పుకుంటారా?
నువ్వు ఒప్పుకోకపోయినా అది నిజం కదా తమ్మి.
మరి ఊరుకోండి అన్న, మీరు ఏం మాట్లాడుతున్నారన్నా?
చెప్పు.
రామాయణం కరెక్ట్ కాదు, రామాయణం కరెక్ట్ లేదు అని మీరు ఎట్లా చెప్తారు? ఎట్లా చెప్తారండి?
కరెక్ట్ లేదు లేదు కాబట్టి లేదంటాడా తమ్మి?
ఏం చెప్తారన్నా మీరు? మీరు ఫోటోలు చూసి ఇది రామాయణం అనుకుంటున్నారు. మీరు ఎంత అజ్ఞానంలో ఉన్నారు.
ఫోటోలు చూసా, ఫోటోలు కాదు తమ్మి నేను చూసింది.
వినండి, ఫోటోలు చూసి మీరు ఇదే రామాయణం అనుకుంటున్నారు.
నేను ఫోటోలలో అట్లుంటారు కదా, మరి ఎక్కడ షేవింగ్ చేసుకున్నారు తమ్మి, ఎక్కడ షేవింగ్ అయిందని చెప్పిన.
ఎక్కడ ఏం మాట్లాడుతున్నారో అది అక్కడ లాజిక్ ఏమున్నదన్నా? ఫస్ట్ మీరు పండు గురించి చెప్పలేకపోయినరు, పండు దగ్గర రాసిన పదాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినరు. అక్కడ బైబిల్ నుంచి వాక్యం చూపించి అడిగితే మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినరు. నేను మీరు ఫోటోలు వినండి, ఏం మాట్లాడుతున్నారా మీరు?
నీకు అర్థం కాకపోతే సపరే కూకో తమ్మిగా, నీకు అర్థం కాకపోతే సపరే కూకో. నీకు అర్థం కాలేదని చెప్పు, నాకు చెప్పరాలేదని చెప్పకు.
మీకు సమాధానం లేక వినండి, మీకు సమాధానం లేకపోతే మీకు సమాధానం తెలియకపోతే అర్థం కావట్లేదు, మీకు అర్థం కావట్లేదు అని అంటారు. అది వేరే ఏమంటున్నారన్నా? ఏం మాట్లాడుతున్నారన్నా?
ఇప్పుడు బైబుల్ గురించి నేను చెప్పింది తప్ప నువ్వు అంటే ఎట్లా?
తప్పన్నా, అది తప్పు అక్కడే ఉన్నది.
ఏ మళ్ళా మళ్ళా మాట్లాడినావు కానీ
ఊకో అంటే అది ఎంత ఎంత అహంకారం అన్నా మీది.
మళ్ళా బైబుల్ తప్ప నువ్వు నేను చెప్పింది తప్ప అంటే అక్కడ నేను ఎంత క్లియర్గా అంత చిన్న పిల్లగానికి అర్థమవుతుంది నేను చెప్పేది, అర్థమవుతుందా?
ఎక్కడ ఎవరికైనా ఎవ్వరికి అర్థం అది తప్పన్నా, తప్పు, పెద్ద తప్పది.
నువ్వు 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 నేను చెప్పేది తప్పు అంటే అంటే నేను చెప్పేది తప్పు, నువ్వు చెప్పేది నిజమని నేను నమ్మాలా? కాదు కాదు, నేను చెప్పేదేమో తప్ప నువ్వు ఒప్పుకో, నేను ఒప్పుకోవాలి, నువ్వు చెప్పేది నిజమని నేను నమ్మాలా?
మీరు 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 ఒకసారి ఈ call record మళ్ళీ ప్లే చేసుకుని వినండి.
నేను నాకు ప్లే చేసి ప్లే చేసి ప్లే చేసి చూస్తానా, నేను వింటానా?
నేను చెప్పినటువంటి వినండి, ఫస్ట్ వినండి, లేదు వినండి, ఫస్ట్ వినండి, ఒక నిమిషం వినండి, వినండి, ఒక నిమిషం వినండి.
కానీ ఎట్లా కాదు తమ్మి, ఇప్పుడు నేను చెప్పేది తప్ప నేను ఒప్పుకోను, నువ్వు చెప్పేది నిజమని ఒప్పుకోవాలా?
లేదు, మీరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, లేదు
నువ్వు చెప్పేది తప్పు, నేను చెప్పింది తప్పు, నువ్వు చెప్పేది నిజమని ఒప్పుకోవాలని అది చెప్పు ఫస్ట్.
లేదు లేదు, అది తప్పది. మీరు ఒప్పుకోవాల్సిన అవసరం వినండి, ఒప్పుకోవాల్సిన అవసరం లేదు.
మరి ఇంకేంటిది? నువ్వు ప్రతి గ్రంథం చదువుతా మీ ఫస్ట్, నీ గ్రంథాలు ఏమున్నావు చదువు. నేను అడిగిన నేను గ్రంథాల ఆధారం అడుగుతా అంటే నువ్వు ఇంకా ఏం చెప్పకుండా రామాయణం ఇట్లా రామాయణం అట్లా అని నేను చెప్పలేదు తమ్మి.
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పమంటారా? వినండి, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పమంటావా?
రామాయణం జరగలేదు, సగమే జరిగింది.
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పమంటావా?
దేవుడు ఎప్పుడయ్యిండు రామాయణం?
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పమంటావా? ఒక ఊరుకోండి. ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పమంటావా? 4 వేదాలు ఉన్నాయి, 4 వేదాలు ఉన్నాయి, 108 ఉపనిషత్తులు ఉన్నాయి, 18 పురాణాలు ఉన్నాయి, రామాయణం ఉన్నది, మహాభారతం ఉన్నది, భగవద్గీత ఉన్నది, స్మృతులు, పురాణాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
చెప్పు, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? ఆ ఆ
అవన్నీ పేర్లు చెప్పుకుంటూ కూర్చుంటే అది సమయం సరిపోదు.
అవన్నీ చదివినావా? అవన్నీ చదివినావా?
ఫస్ట్ వినండి, నేను చదవాల్సింది చదివినా, నాకు తెలియవాల్సింది తెలిసింది.
ఆ అదేంది నువ్వు అసలుది చదవాలి.
నేను చదవాలి, వినండి.
అసలు నువ్వు అసలుది చదవకుండా కొసరి చదివితే ఎట్లా?
ఏం చదవాలన్నా మీరు ఏదైతే అనుకుంటారో అది ప్రామాణికంగా తీసుకొని చదవాలా?
మనుధర్మ శాస్త్రం చదవాలి నువ్వు ఒకటి, శివపురాణం చదవాలి ఒకటి, స్కంద పురాణం చదవాలి.
ఏ ఊరుకోండి. మన ధర్మశాస్త్రం వినండి,
చదువు రాసుకో, నేను చెప్పేది రాసుకో.
వినండి, నేను చెప్పేది వినండి. శివ పురాణం చదువుతాం, వినండి, ఫస్ట్ వినండి, మీరు వినండి, వినండి, మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి.
నేను చెప్పింది రాసుకో తమ్మి, ఏ గ్రంథం చదవాలనో చెప్తానా? నువ్వు విను తమ్మి, నేను చెప్పేది విను తమ్ముడు, నేను చెప్పేది విను.
లేదు, నేను వినను.
తెల్లారులేస్తే నా పనే అది, మీ బుక్ల మీద నేను బుక్కులు చదువుడే పని. కానీ నేను ఏమంటాను, నేను చెప్పేది రాసుకో.
వినండి, నేను చెప్పేది వినండి. మీరేం చదివినారో అర్థమైపోయింది.
మనుధర్మ శాస్త్రం చదువు ఒకటి, మనుధర్మం చదువు, మనుధర్మ శాస్త్రం చదువు.
మీరు ఫోటోలు చూసి అడుగుతున్నారు, మీరు ఫోటోలు చూసి అడుగుతున్నారు. ఏ ఊరుకోండి, మీరు ఊరుకోండి, ఊరుకోండి అన్నా, మీరు ఊరుకోండి.
మనుధర్మం ఇప్పుడు దేవుని కన్నా గొప్పవాడు బ్రాహ్మణుడు అని రాసుకున్నారు, ఆ చదువు నువ్వు ఫస్ట్.
మీరు ఫోటోలు చూసి అడుగుతున్నారు, జస్ట్ ఫోటోలు చూసి అడుగుతున్నారు.
నీకు ఏం తెలియకుంటే ఎందుకు రాబాయ్ నువ్వు మాట్లాడే తమ్ముడు, వేస్ట్.
మీరు ఫోటోలు చూసి అడుగుతున్నారన్నా, మీరు ఫోటోలు చూసి అడుగుతున్నారు.
నువ్వు ఫోటో, నేను ఫోటోలు చూసింది అడిగింది, ఫోటోలలో ఉన్న దేవుడా కాదా అని అడగలే.
ఏ ఊరుకోండి, ఫోటోలు చూసి అడుగుతున్నారు. మీ తెలివి ఎక్కడ తెలిసిందన్నా?
మరి ఎట్లా మరి ఎట్లా మరి ఎట్లా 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 రాసి కాదు, ఫోటోలు ఎట్లా తయారు చేసుకున్నారు ఫోటోలు?
మీ తెలివి ఎక్కడ తెలిసిందన్నా? మీరు వినండి, ఏ ఊరుకోండి.
అయితే ఫోటోలన్నీ తప్పే. మీరు ఫోటోలు, ఏ నువ్వు నోరు మూసుకోరా బాయ్.
ఫోటోలు చూసి అడుగుతున్నారు, మీరు ఫోటోలు చూసి అడుగుతున్నారు, ఫోటోలు చూసి అడుగుతున్నారు.
నువ్వు ఫోటోలు పెట్టి ఎందుకు విగ్రహాన్ని చేసి షేవింగ్ లేకుండా చేసి ఎట్లా పూజిస్తావు రా బాయ్?
అది మీ తెలివి, అది మీ తెలివి. మీ ఫోటోలు చూసి అడుగుతున్నారు, అంత తెలివి, అంత తెలివి తక్కువ ఉన్నది ఎక్కడ?
అట్లా కాదు, నువ్వు ఇళ్ళ ఫోటోలు చూసుకోకపోతే ఇంట్లో ఫోటోలు పెట్టుకొని పూజిస్తున్నారా, డైరెక్ట్ పూజిస్తున్నారా రాబాయ్? నాకు అర్థం కాదు.
ఏ ఊరుకోండి. నేను బైబిల్లో వాక్యాన్ని చూపించి అడిగితే మీరు సమాధానం చెప్పలేకపోయారు. అక్కడ కాంట్రడిక్షన్ చేసిండ్రు, మీరు కాంట్రవర్సీ చేసుకుంటున్నారు.
ఈ ఏంటిది కాంట్రవర్సీ చేసింది?
ఇక్కడ ఏమున్నది మీరు అర్థం చేసుకుంటలేరు.
నేను చెప్పిన విధానం చిన్న పిల్లగానికి కూడా అర్థమవుతుంది. చిన్న పిల్లగానికి, ఒకటో తరగతి పోరానికి కూడా అర్థమవుతుంది నేను చెప్పిన విధానం.
ఏ ఆ 1వ తరగతి పిల్లవాడికి మీరు ఈ call record చేస్తే వినండి, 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 ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి.
అర్థమవుతుందా? నేను తెలుగు ఇది చేసిన అది చేసిన అనేటోనికి నీకు ఏం తెలుస్తుంది? నీకు కాంట్రవర్సీ చేసేటోనికి నేను చెప్పేది ఏంది అర్థమవుతుంది? అర్థమవుతుందా?
ఈ call record ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి.
నీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఫోటోలు చూసి చెప్తాను, ఫోటోలు చూసి చెప్తాను అంటే ఫోటోలు పెట్టుకుని ఎందుకు పూజ చేస్తాను మరి? ఫోటోలు పెట్టుకుని ఎందుకు? ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఇళ్ళల్లో రాముని పూజించే వాళ్ళు అయినో రాముని పూజించే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు దేని వల్ల దేని దేని ఎవరి ఇంట్లో పోయి చూసినా ఫోటో పటం కనబడుతుంది. ఆ పటం దేని వల్ల వచ్చింది రా భయ్?
ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి.
కాదా, నాకు సమాధానం చెప్పు. పటం దేని వల్ల వచ్చింది? ఫోటో చూసి చెప్తాను, నాకు జ్ఞానం లేదా నువ్వు చెప్తాను రా భయ్? నేను నా చదువు ఎంత, నీ జ్ఞానం ఎంత, నా జ్ఞానం ఎంత? పొద్దుగా లేస్తే నేను నా గ్రంథం మీద మీరు పడతారని మీ గ్రంథాలు మొత్తం కూర్చునే పెట్టుకొని చదువుతాను మేము, మీ భూత పురాణం అంతా.
అబ్బా అర్థమైపోయింది. ఫోటోలు చూసి అడిగా, ఫోటోలు వినండి, ఫోటో చూసి
అర్థమవుతుందా? గలీజైన భూత పురాణం, గలీజైన భూత పురాణం చదువుతానా మేము. అర్థమవుతుందా?
నీవు
శివపురాణం, స్కంద పురాణం, కోటి రుద్ర సమేత, ఇప్పుడు మనుధర్మ శాస్త్రం చదువు, ఇవన్నీ చదువు. ఇవన్నీ చదవకుండా ఇవన్నీ ఏం చదవకుండా నువ్వు ఇది ఇట్లా జరిగింది, అది అట్లా జరిగింది.
ఆవేశం, చాలా ఆవేశం ఉన్నదన్న.
అసలు వివక్షత ఎన్నున్నది, కుల వివక్షత ఎన్నున్నది, వర్ణ వ్యవస్థ ఎన్నున్నది, నీకు ఏం తెలియకుండా ఎందుకు రాబోయ్ మాట్లాడేది?
మీకు జ్ఞానం తెలుసుకునే వినండి, వినండి,
మేము యూట్యూబ్ లో పెడతాం చూడు, నీకు తెలియకపోతే నీ గ్రంథాల గురించి.
కరెక్టే, కరెక్టే. నేను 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 కూడా పెడతాను చూడండి. మీరు ఒక్కసారి మీ call record మీ ఏ వినండి, మీ ఏ ఊరుకోండి, బైబిల్లో పాత వినండి వినండి, ఏ ఊరుకోండి, ఎక్కడ ఉన్నదన్నా మీ
ఏంటిది పెడతావు నువ్వు? Bible చరిత్రకు ఆధారం. దేవుడు ఎక్కడ కూడా, దేవుడు ఈ ప్రభుయేసుక్రీస్తు ఎక్కడా కూడా తప్పు లేదు. కానీ ఇక్కడ మీరు నమ్మే దేవుళ్ళు తప్పులు చేసినట్టుగా మీ గ్రంథాలలో రాసుకున్నారు. మేము పీకనికి రాసుకున్నారు రా భయ్, నాకు అర్థం కాదు. కానీ
ఏం మాట్లాడుతున్నావన్నా, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు బూతు.
దేనికి రాసుకున్నారు రా భయ్? మేము రాయలేదు.
వినండి
చీకుడు పీకుడు గేకుడు నూకుడు ఇవన్నీ మీరు రాసుకున్నారు. మీ గ్రంథాలను మీరు చదవలేదు. నువ్వు చదవకుండా ఏం చదవకుండా రామాయణం ఒకటే కరెక్ట్ అంటే, మరి రామాయణం ఒకటే కాబట్టి భాగవతం తప్పు అవుతుంది, భాగవతం ఒకటే అయితే శివపురాణం తప్పు అవుతుంది, శివపురాణం తప్పు అయితే పురాణాలు తప్పు అవుతాయి, అట్లా అయితే స్కంద పురాణం తప్పు అవుతుంది.
అన్నా అన్నా ఒక్క నిమిషం.
మరి
హలో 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 హలో,
నువ్వు ఫోటో చూసి చెప్తానా? ఆయన ఫోటో చూసి చెప్తానా అంటే మరి ఇంట్లో మా ఇంటి ముంగడికి పోవుడుతోనే పటం కనబడుతుంది.
ఏ ఊరుకో, నువ్వు ఫోటో చూసి చెప్తున్నావు, ఫోటో చూసి చెప్తున్నావు అన్నా, ఫోటో చూస్తూ చెప్తున్నావు, ఫోటో చూస్తూ చెప్తున్నావు.
దేన్ని పెట్టి పటం పెట్టారు మరి? ఫోటో దేన్ని చూసి పెట్టారు? అది ఎట్లా ఆరాధన చేస్తారు? ఎందుకు పీకనికి పెట్టుకున్నారా ఫోటోలు ఇండ్లల్లో?
అది ఎంత ఘోరంగా ఉన్నదన్నా అక్కడ, ఎంత ఘోరంగా ఉన్నదంటే మీ అజ్ఞానం అక్కడ కనిపిస్తుంది. రామాయణం ఒకటే గ్రంథం అని నేను ఎప్పుడైనా చెప్పినా, ఇంతసేపు మాట్లాడినాను కదా, రామాయణం ఒకటే గ్రంథం ప్రామాణికం ఎక్కడైనా చెప్పినా, ఏం మాట్లాడుతున్నామన్నా, ఒక్క మాటకు ఒక మాట పొంతన లేదన్నా, ఎక్కడ మాట్లాడుతున్నావా, ఏం నేర్చుకున్నావన్నా?
చెప్. అరే నువ్వు అది ఒక్కటే చెప్తే ఎట్లా? అందులో బొచ్చలు లొసుకులు ఉన్నాయి, అవన్నీ మాట్లాడాలి. రామునికి ఇద్దరు భార్యలు ఉన్నాయని ఇంకో గ్రంథంలో ఉన్నది మరి.
రాముడికి ఇద్దరు భార్యలు ఉన్నారు అని ఎక్కడైతే ఉన్నదో అది తప్పు గ్రంథము.
అరే నేను పంపిస్తా నీకు, ఇదే వాట్సాప్ ఉన్నది దీనికి
ఏ ఊరుకోండి అన్నా, మీకు అర్థం కాదన్నా, మీకు
నీకు ఇది దీనికి నువ్వు నాకు చెప్పకురా భయ్. నువ్వు ఏకపత్ని వ్రతుడని అదని ఇదని ఈ ఏడ్చిన గురించి నా దగ్గర చెప్పకు, అర్థమవుతుందా?
లేదు. ఫస్ట్ పాయింట్, మీరు ఫోటో చూసి అడిగినప్పుడే వినండి, మీరు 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 ఫోటోలు చూసి అడిగినప్పుడే మీ తెలివి బయటపడింది.
కూర్చుండి భార్యను కాపాడుకోలేనోడు, భార్య పోయి వేరేటోని దగ్గర పన్నదా లేదా తెలుసుకోనోని గురించి నాకు ఎందుకు చెప్తావు? అరే ఫోటో చూసి అంటే ఇప్పుడు నువ్వు దేన్ని బట్టి ఆరాధిస్తాను?
మీరు ఫోటో చూసి అడిగినప్పుడే తెలివి బయటపడింది, తెలివి బయటపడింది, అక్కడే బయటపడింది, అక్కడే తెలివి బయట అక్కడ పడింది.
ఇప్పుడు పూజ దేన్ని ఇప్పుడు అరే అరే భాయ్ ఇప్పుడు నువ్వు రా, ఇప్పుడు రా,
మీరు ఫోటో చూసి అడిగినప్పుడే తెలివి బయట పడింది.
నీకు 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 చెప్పే జ్ఞానం లేదు, వినే ఓపిక లేదు.
మీరు ఫోటో లేదు లేదు, నేను ఎంతో ఓపిక చెప్పినా, ఎంతో ఓపికగా విన్నా, ఎంత మీరు వినండి, మీరు ఒకసారి వినండి, నేను ఎంతో
ఒకటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దేన్ని రాముని విగ్రహాన్ని దేన్ని చూసి చెక్కినావు నువ్వు? అరే ఇంద్రా భాయ్, నువ్వు రాముని విగ్రహం దేన్ని చూసి చెక్కినావు రా భాయ్? రాముని విగ్రహం దేన్ని చూసి చెక్కినావు చెప్పు.
అనేది వినండి, ఫస్ట్ వినండి, ఎంత ఓపిక విన్నా, ఎంతో ఓపికగా చెప్పినా, ఎంతో వినండి.
నేను అడిగిన దానికి చెప్పు, ఇక నువ్వు దేనికి చెప్పకు.
మీరు చెప్పమని చెప్పాలా, మీరు చెప్పమని చెప్పాలా, అది కరెక్టా?
చెప్పాలని అడిగిన దానికే చెప్పాలి, నీ బాధ్యత అది, నీ బాధ్యత రా భయ్ అది.
ఏం చెప్పాలన్నా, ఏం చెప్తారన్నా? మీరు ఫోటో చూసి అడిగినారన్నా, ఫోటో దగ్గర అయితే ఏర్పడిపోయింది.
అరే నీ దేన్ని బట్టి ఆరాధిస్తావు నువ్వు, దేన్ని బట్టి పూజ చేస్తావు అది చెప్పు కనీసం.
మీరు మీరు మీరు
నేను ఫోటో బట్టి అది చేస్తాను, నేను అజ్ఞాని నన్ను నువ్వు అంటున్నావు కదా. నువ్వు ఇప్పుడు ఇండ్లలో పోడుతోనే ఫోటో కనబడుతుంది, ఆ ఫోటో ఏం దేన్ని బట్టి ఫోటో తెచ్చిర్రు వాళ్ళు?
మీరు ఫోటో చూసి అడిగినప్పుడు, మీరు ఫోటో చూసి అడిగినప్పుడే మీ తెలివి బయటపడిందన్న.
అరే నువ్వు అజ్ఞానంలో ఉన్నావు రా భయ్, నా ఫోటో కాదు, నేను అడిగేదానికి సమాధానం చెప్పు.
ఫస్ట్ ఎక్కడున్నావు నువ్వేమున్నావన్నా, నువ్వు ఎంత ఘోరమైన అజ్ఞానంలో ఉన్నావు అంటే, నువ్వు ఫోటో చూసి అడిగినప్పుడే బయటపడింది.
ఇండ్లలో ఫోటోలు ఎట్లా వచ్చినాయి అని అడుగుతున్నా నేను. అరే అరే మూర్ఖుడా, నువ్వు మూర్ఖునివి రా భయ్, నాకు అర్థమవుతుంది. నువ్వు ఒక మూర్ఖునివి, నీకు అర్థమైతలేదు.
కరెక్టే.
నేను ఫోటోలు చూసి చెప్పిందంటే దేన్ని బట్టి చెప్పినా? ఇండ్లలో ఫోటోలు ఎట్లా వచ్చినాయి అని అడుగుతున్నా నేను.
ఊరుకోండి ఊరుకోండి, అది తప్ప.
మరి అదే ఏ
మీరు మీరు మాట్లాడే తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాట్లాడే తప్పు.
నువ్వు అసలు నువ్వు మొత్తమే నీకు అర్థమైతలేదు, నువ్వు మూర్ఖుడా.
ఫస్ట్ పండు దగ్గర మీరు బయటపడ్డది, మీ తెలివి ఎక్కడ బయటపడ్డది?
ఎక్కడ నువ్వు బయటపడ్డది? బయటపడ్డది బయటపడ్డదా పండు దగ్గర?
ఏం మాట్లాడుతున్నావన్నా మీరు?
పండు చిన్న పొలగానికి అర్థమవుతుంది. నేను చెప్పిన కదా మీ ఇంట్లో ఉన్న పొలగానికి చెప్పు.
ఒక్కసారి call record మళ్ళీ వినండి.
మళ్ళీ వినుడు కాదు, నేను క్లియర్ గా చెప్పిన మరణం అనేది అక్కడ వచ్చింది.
మీ ఆన్సరే మీకు మీరు భయపడతారన్నా, మీ ఆన్సర్ భయపడతారు, మీరు చెప్పిన ఆన్సరే భయపడతారు.
తెలివి మంచి మంచి చెడులు తెలివినిచ్చు వృక్షము. మంచి చెడులు అనేది ఎప్పుడు వస్తాయి?
వినండి, మీరు కూడా మీ ఆన్సర్కి భయపడతారన్నా.
మనిషి తినుడుతోనే చచ్చిపోతే మనకి మంచి చెడు అనేది ఏంటిది?
ఎంత ఘోరంగా మాట్లాడారు. ఫస్ట్ వినండి, మీరు ఎంత ఆవేశంగా మాట్లాడుతున్నారండి, మీకు ఎంత జ్ఞానం ఉన్నదో అయిపోయింది, అర్థమైపోయింది.
ఏంటిది? అరే నీ దగ్గర మ్యాటర్ లేదని నాకు అర్థమైందిరా తమ్ముడు.
మ్యాటర్ లేదు, మీ దగ్గర లేదు.
నీ దగ్గర మ్యాటర్ కాదు మీటర్ కూడా లేదని నాకు అర్థమైంది, కానీ పెట్టేరా తమ్ముడు.
మీరు ఫస్ట్ క్వశ్చన్ లో బయటపడ్డది.
అర్థమవుతుందా? నేను అంత క్లియర్ గా చెప్పినా నీకు అర్థం కాకపోతే నేనేం చెప్తారా భయ్?
నేను పెట్టేశాను.
అంటే నీ అంటే అజ్ఞానులకు బైబుల్ అర్థమైతే నువ్వేం మనిషి అవుతావు.
మీ తెలివి అర్థమైపోయింది వినండి, మీ తెలివి అర్థమైపోయింది కాబట్టి పెట్టేసిన.
కానీ ఏ నువ్వు నీ చదువు నా అరే నేనేం అరే బాబు నేనేం చదువుకున్నా తెలుసా రా భయ్ నీకు?
మీ తెలివి అప్పుడు అర్థమైపోయింది కాబట్టి పెట్టేసిన. బాగా చదువుకున్నావు, బయటపడింది కదా, ఫోటో దగ్గర బయటపడింది కదా, బాగా బయటపడింది, ఫోటోల దగ్గర బయటపడింది.
నాదే ఒకటి నీ గ్రంథాలన్నీ చదివి చెప్పురా నాకంటే నువ్వు ఒక్కదాని గురించి.
ఏ ఊరుకోండి, వినండి, పెట్టే.